ఇది ప్రాంతాల్లో జరిగినటువంటి నిజమైన ఒక ప్రేమ కథ. వెళ్తున్నారా? Very good, మీరు వెళ్ళాలి, ఖచ్చితంగా చూడాలి. సినిమా చాలా బాగుంది. సో మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ ని కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ని ప్రతి ఒక్కరిని తీసుకొని వెళ్ళి చూపించండి. ఎందుకంటే ఇందులో పెద్దగా ఫైట్ సీన్స్ ఏమి లేవు, లేకపోతే విఎఫ్ఎక్స్ పెట్టి గ్రాఫిక్స్ చేసింది ఏమీ లేదు. సాధారణమైన ఒక డైరెక్టర్ మన కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి వెళ్ళి సినిమా తీసి ఎలా ఉంటుందో అలానే ఉంది. సో మీరు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఈ మూవీని ఆదరించాలి. అందరికీ అందుబాటు ధరలోనే 100 రూపాయలే బాల్కనీ టికెట్ కూడా. మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంది సినిమా, మీకు కూడా నచ్చుతుంది. సో మన వంతు సహాయం మనం చేయాలి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా మూవీ గురించి చెప్పండి, చూస్తే మీకు వెరీ గుడ్ అన్న, very good, thank you so much brother, thank you.
నేనే తీసుకుపోతాను.
ఇంకా కుదిరితే సాధ్యమైనంత వరకు మూవీని మీరు కూడా ప్రమోట్ చేస్తూ సినిమాని చూడండి.
మూవీ చూసాక వాట్సాప్లో
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రదర్, thank you. Yellandu, మన ఇల్లందు, మన డైరెక్టర్, సరేనా? ఖచ్చితంగా పెద్ద పెద్ద డైరెక్టర్లు కాకుండా ఇప్పుడు మనవడు కాబట్టి ప్రాంతీయ అభిమానం ఖచ్చితంగా ఉండాలి మనకి, సరేనా?
మేము వెళ్ళాక సినిమా రివ్యూ రేటింగ్ మా గూగుల్లో పెడతాం, మా పిల్లలందరికీ.
ఖచ్చితంగా. Thank you, thank you so much brother, thank you, thank you.